నమస్తే, BCC NEWS కి స్వాగతం. నా పేరు విజయ. నేటి ముఖ్యాంశాలు.
ఎమ్మిగనూరులో ఘనంగా కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా జన్మదిన వేడుకలు. సేవా కార్యక్రమంలో బీజేపీ నాయకులు గురురాజ్ దేశాయ్. కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా జన్మదినంను పురస్కరించుకొని సేవా కార్యక్రమాల్లో భాగంగా కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు పట్టణంలోని స్థానిక ఎస్బిహెచ్ కాలనీలో ఉన్న పూలే అంబేద్కర్ సొసైటీలోని అనాథ పిల్లలకు పుస్తకాలు, సామాగ్రి, పండ్లను బీజేపీ పార్టీ ఆత్మ నిర్భర్ ఎమ్మిగనూరు నియోజకవర్గ ఇన్ఛార్జ్ గురురాజ్ దేశాయ్ చేతుల మీదుగా పంపిణీ చేశారు. ఈ సందర్భంగా గురురాజ్ దేశాయ్ మాట్లాడుతూ దేశంలో భారతీయ జనతా పార్టీ మూడుసార్లు అధికారంలోకి రావడానికి అమిత్ షా ఎంతో కృషి చేశారన్నారు. ప్రధాని మోదీకి అమిత్ షా ఎంతో నమ్మిన బంటుగా ఉన్నారన్నారు. అలాంటి మహోన్నత వ్యక్తి కేంద్ర మంత్రి అమిత్ షా జన్మదిన వేడుకలు అనాథ పిల్లల మధ్య జరుపుకోవడం చాలా సంతోషంగా ఉందని తెలిపారు. విద్యార్థులుగా మీరు మంచి చదువులు చదువుకోవాలని, మీకు ఎంతో మంచి భవిష్యత్తు ఉంటుందని, మీకు ఏమైనా సమస్యలు వస్తే నన్ను సంప్రదించాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో బీజేపీ పట్టణ ప్రధాన కార్యదర్శి ఉప్పర చరణ్, ఎమ్మిగనూరు మండల ప్రధాన కార్యదర్శి కురవ బడేసాబ్, నందవరం ఎస్సీ మోర్చా మాజీ అధ్యక్షులు కల్లెల శివ, నందవరం ఆది ఆంధ్ర స్కూల్ చైర్మన్ శివ, మైనార్టీ నాయకులు శుభాన్ బాషా, సోషల్ మీడియా కన్వీనర్ దండు వీరేష్, 29వ వార్డు ఇన్ఛార్జి గాజుల సురేంద్ర, బీజేపీ మహిళా మోర్చా నాయకులు పద్మావతి, కార్యకర్తలు పాల్గొన్నారు.
భారత్ మాతా की జై. భారత్ మాతా की జై. జాతీయ నేత అయినటువంటి భారతీయ జనతా పార్టీ ఇప్పుడున్న మరి హోంశాఖ మంత్రి అమిత్ షా గారి పుట్టినరోజు సందర్భంగా పూలే గారి అంబేద్కర్ అనాథాశ్రమంలో ఇక్కడ ఉంటున్న పిల్లలకు ఈరోజు వాళ్లకు మరి అమిత్ షా బర్త్డే సందర్భంగా, పుట్టినరోజు సందర్భంగా ఈరోజు మేము భారతీయ జనతా పార్టీ తరఫున బుక్స్ మరియు పళ్ళు పిల్లలకు ఇవ్వడం జరిగింది. మరి అమిత్ షా గారు ఈరోజు అనగా అక్టోబర్ 22, 1964లో జన్మించారు. మరి భారతీయ జనతా పార్టీకి ఒక విశ్వాస పాత్రుడిలా పనిచేశారు. అలాగే మన గౌరవనీయులు ప్రధానమంత్రి మోదీ, మన మోదీ గారి యొక్క అంతరంగికుడులా పనిచేస్తూ ఈరోజు ఎవరైతే కార్యకర్తలు కానివ్వండి, దేశంలో భారతీయ జనతా పార్టీ తరఫున మరియు నాయకులు కానివ్వండి, ఎవరైతే విశ్వాసంగా భారతీయ జనతా పార్టీకి మరియు ప్రజలకు సేవ చేస్తూ ఉన్నారో అలాంటి వారిని గుర్తించి వాళ్లకు మంచి భవిష్యత్తును ఇచ్చే ఒక మహత్తరమైన ఒక ఆయుధంలా ఈరోజు భారతీయ జనతా పార్టీకి అమిత్ షా గారు ఉన్నారు. జాతీయ మాజీ అధ్యక్షులుగా, జాతీయ అధ్యక్షులుగా కూడా పనిచేశారు. ఎన్నో సంస్కరణలు తీసుకొచ్చారు. ఈరోజు ఒక గౌరవమైన, ఒక కీలకమైన హోంశాఖ మంత్రిగా ప్రస్తుతం మరి కేంద్ర ప్రభుత్వంలో పనిచేస్తున్నారు భారతీయ జనతా పార్టీ తరఫున. మరి ఆయనకు ఎంతో భారతీయ జనతా పార్టీ తరఫున ఆయన సేవలు చేశారు కాబట్టి ఆయన పుట్టినరోజు ఈరోజు ఘనంగా ఇక్కడ మరి పిల్లల సమక్షంలో దేశానికి కూడా ఎంతో సేవలు చేయాలి, భారతీయ జనతా పార్టీకి కూడా సేవలు చేయాలని చెప్పేసి ఆ భగవంతుని మేము కోరుకుంటున్నాము. మరి మున్ముందు కూడా మంచి కార్యక్రమాలు చేస్తూ భారతీయ జనతా పార్టీ ఒక మంచి పేరు తెచ్చుకుంటుంది.